గుంటూరు నగరంలో పలు ఏరియాల్లో గణపతి మహోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు.
కార్యక్రమాన్ని జయప్రదం చేయండి.
వెస్ట్ విద్యానగర్ మూడవ లైన్ శ్రీ సాయినాథ సన్నిధానం ఎదుట గత పది సంవత్సరాలుగా ఎంతో వైభవోపేతంగా శ్రీ సాయి గణేష్ ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో, సాయి విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో గత పది సంవత్సరాలుగా ఎంతో వైభవోపేతంగా గణేష్ నవరాత్రులు జరుపుతున్నాము. ఇది పద పదవ సంవత్సరం దశమి. ఈరోజు స్వామివారికి అన్నదాన ప్రసాదం అలా ఏటా నాలుగు వేల మంది దాకా అన్నదాన ప్రసాదం జరుగుతూ ఉంటుంది. అలానే రేపు నిమజ్జన కార్యక్రమం సాయంత్రం మూడు గంటల నుంచి స్వామివారి లడ్డు వేలంపాట, అనంతరం స్వామివారి ఊరేగింపు కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరుగుతున్నది.
జయప్రదం చేయవలసింది.
కావున యావత్ మంది ప్రజానికం ఇచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము.
జయప్రదం
జై గణేష్, జై జై గణేష్, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్.
జై జై బోల.
గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
చెప్పండి.
ఇక్కడ ఇరవై ఆరు సంవత్సరాల నుంచి మేము చక్కగా వినాయకుడి చేస్తున్నాము. చక్కగా నవరాత్రులు చేసి చివరి రోజు నిమజ్జన కార్యక్రమం, అన్న సమారాధన ఇలాంటివన్నీ చేస్తున్నాము. అన్న సమారాధన సుమారు ముప్పై మూడు వేల పైన ఉంటుంటారు దాదాపు. అన్నీ కూడా చక్కగా ఇక్కడ ఎవరు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి గొడవలు లేకుండా చక్కగా చేసుకుంటాం మేమంతా కూడా ఇక్కడ.
లడ్డు వేలంపాట, లడ్డు వేలంపాట
నిమజ్జన కార్యక్రమం సాధారణంగా అమరావతి తీసుకుని అక్కడ కృష్ణానదిలో పెట్టుకుంటాము. అంతా బాగానే ఉంటుంది.
ఏ తారీఖు అండి నిమజ్జనం?
సాధారణంగా ఏంటంటే ఇవాళ అండి, అంటే తొమ్మిది నవరాత్రులు అయిపోయిన తర్వాత పదో రోజు చేసుకుంటామండి.
శుక్రవారం
తొమ్మిది నవరాత్రులు అయిపోయిన వెంటనే చేస్తున్నాం. అంత బాగానే ఉంది.
లడ్డు వేలంపాట.
లడ్డు వేలం పాట సాయంత్రం పూట నాలుగున్నరకు ఉంటుందండి. ఆ తర్వాత తదుపరి మన నిమజ్జన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది అనమాట. రెండు వాళ్ళ సాయంత్రం పూట నాలుగున్నరకి, ఆ తర్వాత ఆరింటికి నిమజ్జన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది.
ఇంకోటి ముఖ్య విషయం ఏంటంటే.